కొంచెం అగరబతి కలిగించు ఏంటో నేను అంటే ప్రతి ఒక్కరికి ఎటకారం అయిపోయింది ఎవరు పడితే అలా సిగరెట్లు కాల్చుకున్న గుడి వస్తున్నారు స్వామి మా పూజలో ఏమైనా ఉంటే చెప్పు స్వామి నాకు ఏ ఇబ్బందులు లేవమ్మా అందరూ తాగేసి ఆ వేసుకుని ఎలా అలా వచ్చిన మండపంలో పడుకుంటుంటే కొంచెం ఇబ్బందిగా ఉందమ్మా ఈసారి ఏం చేస్తావో తెలియదు కానీ నా నిమజ్జనానికి మాత్రం డీజేలు ఉండకూడదు లైటింగ్లు ఉండకూడదు తాగేసి నన్ను నిమజ్జనం చేస్తుంటే చాలా బాధగా ఉందమ్మా స్వామి ఏం చేయమంటారో చెప్పండి ఏం చెప్పినా చేస్తావా చేస్తాం ఈ సారి నిమజ్జనానికి మీ ఆడవాళ్ళ చేతుల మీద ఈ లైటింగ్ లు డీజేలు హడావుడి లేకుండా నన్ను మంచిగా నిమజ్జనం చేసేలా చూడు స్వామి అలాగే స్వామి స్వామి ఈవిడ తీసుకొచ్చాను స్వామి ఈవిడెవరో కొత్తగా కనబడతారు ఈవిడ కోలాటం చేస్తారు స్వామి అవునా మన విగ్రహం కొన్నప్పుడు తీసుకెళ్ళలేదు ఏంటి అంటే స్వామి కొంచెం బిజీగా ఉన్నారు స్వామి మీ కోరిక మేరకు సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మాన్ని కాపాడుతూ మేళతాళాలతో కోలాటాలతో మీ నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయిస్తాను స్వామి